హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు చేసే రెసిపీ బీరకాయ టమాటా కర్రీ అండి, పులుసు కర్రీ. ముందుగా గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలని ముందుగానే బీరకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. చిక్కు తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఒక మూడు టమాటాలు పెద్ద సైజు టమాటాలు వేసుకున్నాను. ఇలా బాగా కుదించుకున్నాక పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అప్పటికప్పుడు దంచి వేసుకోండి, బాగుంటుంది ఈ కర్రీలోకి. ఇలా ఒక గుంత ప్లేట్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆవిరి మీద ఉడికించుకోండి. ఈ బీరకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. వాటర్ పోసే పని లేకుండా ఆవిరి మీద ఉడికించుకుంటే కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా కారం వేసుకొని, మీకు గ్రేవీ కావాలనుకుంటే మనం ఆవిరికి పెట్టుకున్న ఆ వాటరే పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకు చక్కగా ఉడికిపోద్ది. ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. దించే ముందు ఒక కరివేపాకు వేసి ఒక మంట తగిలించి స్టవ్ ఆపేసుకోండి. చాలా బాగుంటుంది.